తమిళనాడు రాష్ట్ర రాజకీయాలకు కొత్త మలుపునిచ్చే ఊహాగానాలు శరవేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఓ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పన్నీరు సెల్వమా శశికళ అని తేల్చుకోలేక తికమక పడుతుంటే ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ పార్టీ పెట్టబోతున్నాడన్న వార్తలు సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. అదే కాకుండా ఆర్ఎస్ఎస్కి చెందిన సీనియర్ నేత ఎస్ గురుమూర్తి రజనీని పార్టీ పెట్టమని సలహా ఇచ్చారంట. రజనీకాంత్ ప్రజాదరణను ఉపయోగించుకుని తమిళనాట పాగా వేసేందుకు భాజపా కొత్త ఎత్తు అని మరికొందరు పేర్కొంటున్నారు. ఇదిలా ఉండగా Bollywood big B Amitabh Bachchan party పెట్టి క్రియాశీల రాజకీయాల్లో రావాలన్న ఆలోచనలేవి పెట్టుకోవద్దంటూ రజనీకి సలహా ఇచ్చినట్టు తెలుస్తుంది. అమితాబ్కి రాజకీయాలపై అవగాహన ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో బిగ్ బి అలహాబాద్ నియోజకవర్గం నుంచి లోక్సభకు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. కానీ మూడేళ్లకే రాజీనామా చేసి ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. రజనీ అమితాబ్ కలిసి హమ్, అంధకానూన్, గిరఫ్తార్ వంటి చిత్రాల్లో నటించారు. మొత్తానికి తన తోటి సహనటుడికి మంచి సలహానే ఇచ్చారంటూ సినీ వర్గాలు అటు అభిమాన సంఘాలు బాగానే సపోర్ట్ చేస్తున్నాయి. కానీ రజనీ నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. అంతే కదా మరి.